జగిత్యాల బైపాస్ రోడ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మెకానిక్ షెడ్డులో మంటలు చెలరేగడంతో ఇరవై బైక్లు, ఇతర సామాగ్రి దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. సుమారు పది లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని మెకానిక్ షెడ్ యజమాని తెలిపారు.
బాగా వేడైంది.
ఇంకో ఇంకో రెండు.
వానకు జరి జరి జరి.
అది అయిపోయింది. అది తీసుకపోరా కొడుక అని చెప్పేసి అని చెప్పట్టి నెల రోజులే.
ఇట రాలే, గిది గిడ గిట్ట వచ్చేది. ఇటుక పిల్ల వాటికి ఆయన కొట్టినాక అది అటు పడ్డది. లేకపోతే ఇగో ఇటు బ్యాటరీలు.
గట్ట గట్ట స్కూటీ కాలుతుంది అది. స్కూటీ సైడ్ వెనక స్కూటీ.
వానకు జరి జరి జరి.
అది అయిపోయింది. అది తీసుకపోరా కొడుక అని చెప్పేసి అని చెప్పట్టి నెల. నా పేరు అన్వేష్, తీట్ల అన్వేష్. మాది ఓన్ బాలాటాకీస్ వెనకాల ఇక్కడ కిరాయికి ఉంటున్నాం. మొన్ననే వచ్చినాం, వచ్చి ఒక మూడు నెలలు అవుతుంది. అనుకోకుండా మా కన్సల్టెంట్ స్టార్ట్ చేసిన ఒక ఐదారు లక్షలు పెట్టి మొన్ననే బండ్లు తీసుకొచ్చినాం. పెట్టి త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. అనుకోకుండా ఇవాళ మా వైఫ్ది బర్త్డే ఉంటే మెదక్ చర్చికి వెళ్దామని చెప్పేసి అని వెళ్తున్నాం. పన్నెండు నలభైకి నాకు వేరే వాళ్ళు కాల్ చేసారు, ఇట్లా ఇంటికాడేమో సౌండ్స్ వస్తున్నాయి, మొత్తం బండ్లు పేలిపోయి పొగ వస్తుంది అని చెప్పేసి అన్నారు. నేను టైం చూసుకొని ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి బండ్లన్నీ ఖరాబ్ అయిపోయి ఉన్నాయి. మరి ఏమైంది ఏంటిది అనేది నాకైతే తెలియట్లేదు. దయచేసి నన్ను కొంచెం అందరు అర్థం చేసుకొని నన్ను సహాయపడగలరని ఆశిస్తున్నాను.
మీరు లేరా ఈరోజు?
ఆహా, నేను లేనండి, ఇప్పుడే వచ్చినాను. నేను ఇట్లా అయింది అని చెప్పి తెలిసినాక వెంటనే మళ్ళీ రౌండ్ ఆఫ్ అయ్యి వచ్చేసిన, కారు దింపుకొని రిటర్న్ వచ్చిన.
ప్రభుత్వం కూడా చూడగలరు.
ఇక్కడ సిద్దిపేట దాకా వెళ్ళినా వచ్చిన.
ప్రభుత్వం కూడా ఆదుకోవాలి.
పన్నెండు నలభై నాకు కాల్ వచ్చింది. ఏమైంది అనేది ఇప్పుడు వచ్చి చూసేసరికి ఇగో ఇట్లా అయిపోయి ఉన్నాయి వెహికల్స్ అన్నీ. పది పదిహేను వెహికల్స్ అయితే ఒక ఎనిమిది తొమ్మిది లక్షల దాకా లాస్ అయినండి.
అదే గవర్నమెంట్ కూడా మిమ్మల్ని ఆదుకోవాలి.
దయచేసి గవర్నమెంట్ కానీ ఎవరన్నా నాకు సహాయపడగలరని ఆశిస్తున్నాను.
మిమ్మల్ని ఆదుకోవాలి.